హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Bhanu kitchen vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో స్నాక్ ఐటెం అయితే చూపించబోతున్నాను. ఒకే మిక్స్తో త్రీ టైప్స్ అయితే చూపిస్తున్నాను. స్కూల్కి వెళ్ళేటప్పుడైనా, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడైనా సరే పక్కా స్నాక్స్ అయితే ఉండాల్సిందే కదా పిల్లలకి. కాబట్టి మనం ఇప్పుడు హెల్తీ స్నాక్ అయితే రెడీ చేసేద్దాం. ఇంకైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం కలుపుకోవడానికి ఏదైనా ఒక బౌల్ అనేది లోతుగా ఉండేది తీసుకోవాలి. అందులో టూ కప్స్ వరకు అయితే గోధుమ పిండి అనేది యాడ్ చేస్తున్నా. మైదాతో కూడా చేసుకోవచ్చు. హెల్తీ పరంగా అయితే మనం గోధుమ పిండి యూజ్ చేయడం బెటరు. టూ కప్స్ గోధుమ పిండి వేసుకున్నాక అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు వామ్ తీసుకొని బాగా మ్యాష్ చేసేసి అయితే అందులో వేసేయాలి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్లు కలిపేసేయాలి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి మొత్తం కూడా కలిసేటట్టు కలిపి ఒక చిన్న ఉండలు అయితే వస్తే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా అయితే మనం చపాతీ ముద్దలో అయితే మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం కొంచెం బాగా ఎంత బాగా ప్రెస్ చేస్తే అంత బాగుంటాయి అన్నమాట. ఇలా కలిపి పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. దీన్ని అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మనం రెస్ట్ అనేది ఇవ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కొంచెం మెత్తగా అనేది అవుతుంది. ఇంకైతే దీన్ని త్రీ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకున్నా. త్రీ టైప్స్ అయితే చూపించబోతున్నాను. ఒకటే ప్రాసెస్, కాకపోతే టీ డిఫరెంట్ షేప్తో అయితే చూపిస్తున్నాను. మిగతా రెండు తీసుకొని మనం అదే గిన్నెలో వేసేసి మూత పెట్టేసి సైడ్కి పెట్టుకోవాలి. మూత అయితే పక్క పెట్టాలి, లేదంటే గట్టిపడిపోతుంది. ఇంకైతే తీసుకున్న దాన్ని చపాతీలా అయితే రోల్ చేసుకోవాలి.
రాని వారు కొంచెం పిండి కూడా చల్లేయచ్చు. పిండి ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ ఫ్లోర్ పైన వేసేసి మనం చపాతీ రోల్ అయితే రోల్ చేస్తే మనకి ఈజీగా అనేది రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, దీన్ని అయితే చపాతీలా రోల్ చేసుకుందాన్ని మనం ఇప్పుడు ఏదైనా పిజ్జా కట్టరు లేదా చాక్ ఏదైనా యూజ్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మనం రోల్ చేసేటప్పుడు అటు ఇటు తిప్పుతా రోల్ చేయాలి, లేదంటే గచ్చుకు అంటేసే అంటేస్తుంది. ఇంకైతే ఏదైనా చాకు లేదా పిజ్జా కట్టర్ తీసుకొని అయితే మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ చిన్న చిన్న పీసెస్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని డీప్ ఫ్రై అనేది చేసుకుందాం. ఎయిర్ ఫ్రైయర్ ఉన్నా వేసుకోవచ్చు, ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకైతే వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఏదైనా ఒక లోతుగా ఉండే కడాయి అయితే తీసుకొని కొంచెం ఆయిల్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం లో బాగా చిన్నది తీసుకుంటే మనం వేసేటప్పుడు పొంగి పొంగులా వస్తుంది కదా, అది ఆయిల్ కింద పడి మళ్ళీ మంటలో అనేది వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం లోతుగా ఉండేది పెద్ద తీసుకోవడమే బెటరు. ఇంకైతే ఆయిల్ కూడా హీట్ అయిపోయినాక మనం ఇది వేస్తే ఇలా బుడగల్లా అనేది రావాలి. అదే వన్ మినిట్ టూ మినిట్స్ కల్లా దానంతట అదే పైకి తేలాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్లు. ఇంకా మొత్తం కూడా వేసేసుకొని అప్పుడే గరిటె పెట్టకూడదు, ఒక one to two minutes wait చేసేసినాక మనకు కొంచెం ఫ్రై అయితే అవుతుంది కదా, ఆ టైంలో మనమైతే టర్న్ తిప్పేసుకోవాలి.
మనకి పైన బుడగల్లా వస్తుంది కదా, అదంతా పోయే వరకు అయితే మనం బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. బయటికి తీసినాక కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి చూసారు కదా, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న ఈ కలర్ అయితే మనకు సరిపోతుంది. ఈ టైంలో అయితే మనం ఆయిల్ నుండి అయితే రిమూవ్ చేసేయాలి. అసలు ఆయిల్ అనేది ఏమి కూడా అంటుకోదు, మనకి క్రంచీ క్రంచీగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత క్రంచీగా అయితే వచ్చాయో, ఆయిల్ కూడా ఏం పీల్చుకోదు. ఇంకైతే సెకండ్ వన్ వచ్చేసి మూన్ షేప్లో అయితే చేస్తున్నాను. సేమ్ దీన్ని కూడా ఒక చపాతీలా అయితే రోల్ చేసేసి మనం ఏదైనా చిన్న క్యాప్ లేదా కొంచెం పెద్దదైనా తీసుకోవచ్చు, చిన్నదైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా మూన్లో అయితే కొంచెం జస్ట్ అది కప్ పెట్టేసి మనం ఇలా జస్ట్ ఒక కప్ పెట్టేస్తే మనకి ఈజీగా అనేది వచ్చేస్తుంది. ఈ మూన్ షేప్ కూడా బిస్కెట్లో అయితే బాగుంటాయి. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కారం అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాం కాబట్టి కొంచెం స్పైసీగా అయితే బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మొత్తం కూడా ఇలానే చేసుకోవాలి. మళ్ళీ అక్కడక్కడ ఇవి ఉంటాయి కదా, దాన్ని కూడా మళ్ళీ రిమూవ్ చేసేసి మళ్ళీ బాల్స్లో చుట్టేసి చపాతీలా అయితే చేసుకొని మళ్ళీ మోన్ షేప్కి అయితే తీసేసేయాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఫైనల్లో ఉండిపోతుంది కదా, అక్కడ అంచులు అంతా మిగి మిగిలిపోయేది ఉంటుంది కదా, దాన్ని కూడా మళ్ళీ తీసేసుకొని బాల్ అయితే చుట్టేసి మళ్ళీ మోన్ షేప్లో అయితే ఏ షే అదే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసేయచ్చు. నేనైతే ఈ త్రీ త్రీ టైప్స్ అయితే చూపిస్తున్నాను. వామ్ వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇంకైతే వీటిని ఆయిల్లో డ్రీ ఫ్రై చేసేసేయాలి. లేదు అంటే ఎయిర్ ఫ్రైర్లో కూడా పెట్టేసుకోవచ్చు మనం, కానీ ఆయిల్లో డ్రీ ఫ్రై చేస్తేనే కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే వేపుకోవాలి. లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది.
మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసేసి వాటంతటా అవే పైకి తేలేటాక మనం గరిటె అయితే పెట్టుకోవాలి. జస్ట్ ఇటు అటు టర్న్ చేస్తే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పటికి మనమైతే ఆయిల్ నుండి అనేది తీసేయాలి. ఆయిల్లో బబుల్స్ వస్తాయి కదా, బబుల్స్ అన్నీ తగ్గిపోయాక మనకి ఆయిల్ నుంచి అనేది తీసేయచ్చు. అప్పుడు మనకు మంచిగా కుక్ అవుతున్నట్లు. ఒక టిష్యూ పేపర్ ఏదైనా వేసుకొని మనం తీసేసి వేసుకోవాలి. ఆయిల్ ఏమైనా కొంచెం ఎక్సెస్గా ఉండిపోతే దాన్ని అంతా టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసుకుంటుంది. అలాగే కొంచెం వేడి మీద ఉంటుండగానే సాల్ట్, అలాగే కారం, కొంచెం చాట్ మసాలా కావలసి చాలా ఈజీగా అనేది కొంచెం లావుగా ఉన్నా సరే బాగా ఫ్రై అయిపోతాయి. మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ కూడా పీల్చదు, అలాగే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇంకైతే నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. అన్నిటికుంటే కూడా ఇదైతే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పక ట్రై చేయండి. ఆ రెండు కాకుండా ఇది ఇంకా స్పెషల్. ఇంకైతే దీన్ని ఎలా చేయాలో చూపించ చెప్పేస్తాను. దీన్ని ఒక చపాతీలో అయితే రోల్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోవడానికి ట్రై చేయండి. దీన్ని ఎంత వీలైనంత పలుచగా అయితే రోల్ చేసుకున్నాక దానిపైన కొంచెం ఆయిల్ చల్లేసి, అలాగే కొంచెం సాల్టు, కారం, చాట్ మసాలా, జీరా పౌడర్, అలాగే ధనియాల పౌడర్, వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని కూడా ఆయిల్ వేసుకున్నాం కదా మనము, వాటన్నిటిని చపాతీ అంతా అంటేటట్టు మనమైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే చాట్ మసాలా యాడ్ చేసేసి మొత్తం కూడా ఆయిల్ వేసాం కాబట్టి బాగా స్ప్రెడ్ అయిపోతుంది. మనం జస్ట్ అది అలా మొత్తం చేతితో రబ్ చేసేస్తే సరిపోతుంది. ఏదైనా పిజ్జా కటర్ లేదంటే చాక్తో అయినా మనం నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం వీటిని రోల్ చేస్తాం కాబట్టి కొంచెం వేగడానికి కష్టంగానే ఉంటాయి, కాకపోతే టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. వీటిని ఎంత వీలైతే అంత పలుచగా అనేది రోల్ చేసుకోవడానికి ట్రై చేయాల్సిందే.
వీటన్నిటిని కట్ చేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జస్ట్ మనం ఒక ఫింగర్ని జస్ట్ ఇలా ముందుగా అంటే చాలు, మనకి రోల్ అయిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కూడా ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా రోల్ అనేది వస్తుంది. ఇది విడివిడిగా రావాలంటే మనం ఫస్ట్గా అయితే ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. మొత్తం కూడా ఎన్నైతే అనుకుంటున్నారో అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. చేసుకున్నాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలి. చూసారు కదా, చాలా సింపుల్ ఇది అసలు. జస్ట్ మనం ఫింగర్తో జస్ట్ అలా ముందుకు ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి రోల్ అనేది అయిపోతుంది. వీటిని కొంచెం బాగా హీట్ ఉన్న ఆయిల్లో అయితే వేసేసేయాలి. ప్లేట్తో మాత్రం వేయద్దు, ఒక్కొక్కటిగా తీసుకుంటే వేసుకుంటేనే మనకి ఆ రౌండ్ చుట్టాం కదా అది అనేది స్టిక్గా ఉంటుంది. వీటిని లోటు బాగా ఎంత అయితే అంత మీడియం ఫ్లేమ్లో, సిమ్ టు సిమ్ కొంటే కొంచెం ఎక్కువ మీడియం ఉంటే సరిపోతుంది. అట్లా అయితే బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు అయితే ఇది కుక్ అవుతుంది, లేదంటే లోపల అయితే మెత్తగా అనేది అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా అయితే వీటిని మాత్రం ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా ఎన్నైతే అలా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసేసి టిష్యూలోకి అయితే తీసేసుకుందాం. టిష్యూలోకి తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సెకండ్ వాయి కూడా ఇలానే వేసుకుంటున్నాను. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు. నేను చేసే క్వాంటిటీకి అయితే రెండు వాయిలు వచ్చాయి. మూన్ షేప్ ఒకటి, ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ చూపించాను కదా, అది ఒక వాయి అయితే అయింది. ఇవి చాలా బాగుంటాయి కాబట్టి దీన్నే ఎక్కువ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కదా ఒకే మిక్స్తో అయితే త్రీ టైప్స్ అయితే చూపించాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీ కూడా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు డిఫరెంట్ షేప్స్లో కాబట్టి. ఒకసారి తప్పక ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది తప్పక షేర్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, మంచి రెసిపీతో వచ్చేస్తా. ఇంకైతే ఉంటా మరి, బాయ్ బాయ్.